నమస్తే, నేను మీ Nagesh. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు mbbs అడ్మిషన్ల వ్యవహారం, mbbsకు సంబంధించి రాష్ట్రానికి రావాల్సిన సీట్లు రద్దయిన వ్యవహారం బర్నింగ్ టాపిక్గా మారింది. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో 35 ప్రైవేట్ గవర్నమెంట్ medical కాలేజీలు ఉన్నాయి. ఇందులో 6085 mbbs సీట్లు ఉన్నాయి. ఇందులో కన్వీనర్ కోటాలో నిన్న 3507 మందికి విద్యార్థులకు సీట్లు కేటాయించారు. ఈ నెల 19వ తేదీ సాయంత్రంలోగా వాళ్ళను అడ్మిషన్ తీసుకోమని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఆదేశించింది. mbbsకి వచ్చేప్పటికీ రాష్ట్రాన్ని రెండు రీజన్లుగా పరిగణిస్తారు. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీకి సంబంధించి ఒక రీజన్గా పరిగణిస్తారు. ఈ రీజన్లో రాయలసీమ, నెల్లూరు జిల్లాలు ఉంటాయి. రెండవది వచ్చేప్పటికీ ఆంధ్ర యూనివర్సిటీ రీజన్. ఇది ప్రకాశం జిల్లా నుంచి శ్రీకాకుళం జిల్లా వరకు ఉన్న ప్రాంతాన్ని ఆంధ్ర యూనివర్సిటీ రీజన్గా విభజించి mbbs అడ్మిషన్ల ప్రక్రియ నిర్వహిస్తారు. గత సంవత్సరం ఎస్వియు పరిధిలో ఓసీ కేటగిరీలో 543 మార్కులకు కటాఫ్ ఆగిపోయింది. అలాగే ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలో 551 మార్కులకు ఓసీ కేటగిరీలో కటాఫ్ మార్కులు ఆగిపోయాయి. ఈ సంవత్సరం వచ్చేప్పటికీ ఎస్వియు పరిధిలో 601, ఏయు పరిధిలో 615 మార్కులకు ఓపెన్ కేటగిరీలో mbbs అడ్మిషన్ల ప్రక్రియ ఆగిపోతూ ఉంది. అంటే 615 మార్కులకు తక్కువగా వచ్చిన వాళ్లకు అటు ఏయులో, 601 మార్కులకు తక్కువ వచ్చిన వాళ్ళకి ఇటు ఎస్వి యూనివర్సిటీ రీజన్ పరిధిలో mbbs సీటు వచ్చే పరిస్థితి లేదు. దీన్ని బట్టి mbbs సీట్ అంటే ఎంత తీవ్రమైన పోటీ ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక అసలు వివాదం జోలికి వస్తే, రాష్ట్రంలో వైద్య విద్యను చాలా విస్తృతం చేయాలా, ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక ప్రభుత్వ వైద్య కళాశాల ఉండాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక వైద్య కళాశాల చొప్పున కొత్తగా 17 medical కాలేజీలను ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా మొదటి విడత అంటే లాస్ట్ ఇయర్ 5 medical కాలేజీల నిర్మాణం పూర్తి చేసి కొత్తగా రాష్ట్రంలో 750 mbbs సీట్లను భర్తీ చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం పాడేరు, మదనపల్లి, పులివెందుల, మార్కాపురం, ఆదోని ఈ 5 చోట్ల కొత్తగా నిర్మాణంలో ఉండే medical కాలేజీలను పూర్తి చేసి ఇక్కడ కూడా 750 కొత్త సీట్లను తెచ్చేదానికి ప్రణాళిక రచించి అందుకు సంబంధించి పనులు కూడా ప్రారంభించింది. పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎపిసోడ్ అంతా పక్కన పెట్టేస్తే, గత జూన్లో నేషనల్ medical కౌన్సిల్ రాష్ట్రంలో ఉండే medical కాలేజీలను పరిశీలించింది. పరిశీలించి పాడేరు, పులివెందుల్లో మాత్రం 50-50 సీట్లకు అనుమతి ఇచ్చింది. ఈ రెండు కాలేజీల్లో 50 సీట్ల చొప్పున ఈ కౌన్సిలింగ్లో భర్తీ చేసుకున్న దానికోసం అనుమతిస్తూ ఈ కాలేజీల్లో చిన్న చిన్న పనులు పెండింగ్లో ఉన్నాయి, వాటిని పూర్తి చేస్తామని ఒక అండర్టేకింగ్ లెటర్ కోరింది. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది? పాడేరుకు మాత్రం ఓకే చేసింది, పులివెందులకు అండర్టేకింగ్ లెటర్ ఇవ్వలేదు. అంటే పరోక్షంగా ఏమంటే పులివెందుల్లో medical కాలేజీ నిర్వహణ రాష్ట్ర ప్రభుత్వం వల్ల కాదు, కాబట్టి ఆ 50 సీట్లు మాకు అక్కర్లేదని చెప్పకనే చెప్పింది. దీంతో అసలు వివాదం తెర మీదకి వచ్చింది. ఇప్పుడు అందరూ అనుకుంటున్నట్లుగా కేవలం పులివెందుల్లో 50 సీట్లు మాత్రమే రాష్ట్రానికి దక్కకుండా పోలేదు. రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే రెండో విడతలో నిర్మాణంలో ఉన్న 5 medical కాలేజీలను పూర్తి చేసి 750 సీట్లు తెచ్చే అవకాశం ఉండేది. సో ఇక్కడ ఈ medical కాలేజీల్లో అసలు పనులు పూర్తి కాలేదు, ఇంకా పెండింగ్లో ఉన్నాయి. గత ప్రభుత్వం 4,840 కోట్లతో ఈ 17 కాలేజీలు స్థాపించింది, అన్ని అప్పులు తెచ్చి చేసేసింది, కాంట్రాక్టర్లకు బిల్లులు కూడా చెల్లించలేని పరిస్థితులు ఉంది. బిల్లులు 918 కోట్ల రూపాయల వరకు బిల్లులు పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి చెబుతూ ఉన్నారు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచో లేదో మరో ఏ రూట్లో నుంచో ఆర్బీఐ నుంచో అప్పులు తెచ్చే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు అమలు చేయాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉంది. గత ప్రభుత్వం కూడా అట్లే చేసింది. సో ఇక్కడ ఏమంటే రాష్ట్రంలో ఉండే వైద్య విద్యార్థులకు మేలు చేయడానికి ఎలా, రాష్ట్రంలోని వైద్య విద్యార్థులకు మేలు చేయడానికి అప్పులు తెస్తారో లేకుంటే మరే రూట్లో చేస్తారో వైద్య కళాశాలలు పూర్తి చేయాల్సిన బాధ్యత అయితే రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఇప్పటికీ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి దాదాపు 90 రోజులు పూర్తి అయ్యింది. ఈ 90 రోజుల్లో వైద్య కళాశాలల పరిస్థితి ఏంది, వాటి డెవలప్మెంట్ ఎంతవరకు ఉంది, వాటి పరిస్థితి ఏంది ఒక్కసారి రివ్యూ చేసి ఆ కళాశాల నిర్మాణ పనులను స్పీడప్ చేసింటే కనీసం 80% పనులు కూడా పూర్తి అయింటే నేషనల్ medical కౌన్సిల్ రాష్ట్రంలో కొత్తగా 750 సీట్లకు భర్తీ చేసుకోవడానికి అనుమతి ఇచ్చి ఉండేది. సో ప్రభుత్వం ఏం చేసిందంటే వీటిని అన్ప్రయారిటీ లిస్టులో పడేసి ఆ medical కళాశాలను అసలు పట్టించుకోలేదు. ఆ వర్క్స్ ఎట్లా జరుగుతున్నాయి, ఫ్యాకల్టీని ఎప్పుడు నియమించాలా, ఎలా నియమించాలా, టీచింగ్ ఫ్యాకల్టీ ఏంది, నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ ఏంది, అక్కడ మౌలిక వసతులు ఎంతవరకు కల్పించాల్సిన అవసరం ఉంది ఒక రివ్యూ అయితే చేసినట్లయితే ఎక్కడ మీడియాలో అయితే రాలేదు. సో నేషనల్ medical కౌన్సిల్ అటు పాడేరు, పులివెందులకు మాత్రం 50-50 సీట్లు భర్తీ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. దీనివల్ల రాష్ట్రంలో 700 కొత్త mbbs సీట్లు రాకుండా ఆగిపోయాయి. దీన్ని ప్రభుత్వం ఏం చెప్తుందంటే గత ప్రభుత్వం వైఫల్యం వల్లే medical కళాశాలల నిర్మాణ పనులను ముందుకు తీసుకోకుండా పోవడం, ఫ్యాకల్టీని నియమించకపోవడం వల్లే ఈరోజు ఈ పరిస్థితి వచ్చిందని ప్రభుత్వం చెబుతూ ఉంది. సో గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి ఉండొచ్చు, ఈ ప్రభుత్వం కూడా అదే బాటలో పయనించకుండా ఈ నిర్మాణ పనులను, ఫ్యాకల్టీ నియామకాన్ని వేగవంతం చేసింటే రాష్ట్రంలోని విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉండేలా చేసినట్లు అయి ఉంటుంది. ఇప్పుడు రాష్ట్రంలో, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వమే అధికారంలో ఉన్నాయి, డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది. పైగా భారతీయ జనతా పార్టీలో జాతీయ నాయకుడిగా కీలక స్థానంలో ఉండి చక్రం తిప్పుతున్న సత్యకుమార్ ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా, మెడికల్కు సంబంధించిన మంత్రిగా ఉన్నారు. ఆయన అనుకుంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులైనా 24 గంటల్లో తేగలిగిన సమర్థత, అంత బలము ఉండే నాయకుడు. సో ఇంత అవకాశం ఉండి కూడా రాష్ట్రంలో medical సీట్లు దాదాపు 700 రాకుండా నిర్లక్ష్యం చేశారంటే మాత్రం నిజంగా ఇది అటు వైద్య విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు ద్రోహం చేసినట్లే అవుతుంది. పక్కనుండే తమిళనాడు medical కళాశాలను, medical సీట్లను సంపాదించడానికి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఎప్పుడు ఒత్తిడి చేస్తూనే ఉంటుంది. అంతెందుకు, తెలంగాణలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించిన కళాశాలలకు ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వంలో ఒత్తిడి చేసి కొత్తగా సీట్లు మంజూరు చేయించుకోగలిగాడు. సో అక్కడ రేవంత్ రెడ్డి చూపిన చొరవ ఇక్కడ చంద్రబాబు నాయుడు కానీ, బీజేపీకి చెందిండే జాతీయ నాయకుడు సత్యకుమార్ కానీ చూపకపోవడంతో 700 సీట్లు రాష్ట్రానికి దక్కకుండా పోయాయి. ఇప్పటికి కూడా మించిపోయిండేదేం లేదు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి పులివెందుల కళాశాలకు ఏదైతే మనం 50 సీట్లు ఎన్ఎంసీ అలాట్ చేసిందో ఆ కళాశాలలో చిన్న చిన్న పనులు మేము పూర్తి చేస్తాము. రెండవ కౌన్సిలింగ్లో అయినా, అంటే నిన్న మొదటి కౌన్సిలింగ్ అయిపోయింది, కన్వీనర్ కోటాలో సీట్లు భర్తీ చేశారు, విద్యార్థులు 19వ తేదీ లోపల చేరుతున్నారు. కనీసం రెండవ కౌన్సిలింగ్, మూడవ కౌన్సిలింగ్లో ఉన్న పులివెందులకు కేటాయించిన 50 సీట్లు భర్తీ కోసం లిస్టులో పెట్టేటట్లు చర్యలు తీసుకుంటే ప్రభుత్వం విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు ఎంతో మేలు చేసినట్లు అవుతుంది. అలాగే మిగిలిన కళాశాలల నిర్మాణం కూడా వేగంగా పూర్తి చేసి కనీసం వచ్చే ఏడాది కన్నా ఈ కళాశాలలో ఒక కళాశాలలో 150 చొప్పున భర్తీ చేసే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.